డ్రగ్స్ పై యుద్ధం కేవలం ప్రభుత్వం, పోలీసులు మాత్రమే చేయరు, యువత కూడా యుద్ధం చేయాల్సిందే. మీ జీవితం మీరు రాసుకునే పుస్తకం, అందులో కొన్ని పేజీలు చీకటిమయం అయితే జీవితకాలం తలరాత మారిపోతుంది. Say no to drugs bro. This is Sushma. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖలో గూగుల్ ఏఐ హబ్ ఢిల్లీ వేదికగా రేపు ఒప్పందం. Amaraveerula Smarakam వద్ద బీసీ సంఘాలు నివాళి. Telangana Bandh పోస్టర్ రిలీజ్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, దేవదేవుడి దర్శనానికి పదిహేను గంటల సమయం. టీవీకే పార్టీ కీలక నిర్ణయం, కరూర్ బాధిత కుటుంబాల దత్తత. Delhi Test లో ముగిసిన నాలుగో రోజు ఆట, విజయానికి యాభై ఎనిమిది పరుగుల దూరంలో భారత్. ఇక ఒంగోలు కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జరిగిన మీకోసం కార్యక్రమంలో సిపిఆర్ చేసే విధానంపై డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. సిపిఆర్ చేసే పద్ధతిని ఎన్టీఆర్ వైద్య సేవ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ హేమంత్ లైవ్లో చేసి చూపించారు. అనంతరం D C H doctor Suribabu, D M and H O doctor Venkateswarlu C P R ప్రాధాన్యం గురించి వివరించారు. ఓ వ్యక్తి గుండె ఆగిపోయినా అకస్మాత్తుగా కుప్పకూలినప్పుడు సిపిఆర్ మాత్రమే రక్త ప్రసరణకు దోహదపడుతుందని, ఈ టెక్నిక్ పై ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని డిఎంహెచ్ఓ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector P Rajababu, J C R Gopalakrishna అధికారులు పాల్గొన్నారు.
సిపిఆర్ అనే కాన్సెప్ట్ మీద సి అంటే కార్డియో, పి అంటే పల్మనరీ, are అంటే రీససిటేషన్. ఈ మూడు పద్ధతుల మీద ఎలాగ చేసి ఒక మనిషిని మనము కాన్షియస్లోకి తీసుకొచ్చుకోవాలి అనేది డెమో మీద మీకు చెప్పడం కోసము ఈ చిన్న టైం మేము ఉపయోగించుకుంటున్నాము. ఎయిర్వే క్లియర్గా ఉన్న తర్వాత చిన్నుని పైకెత్తి కొంచెం ఎయిర్వే ఇది పైకెత్తిన తర్వాత ఎయిర్వే అంతా స్ట్రైట్ అవుతుంది కాబట్టి అతను చూసుకొని తర్వాత కెరోటిడ్స్ చూసుకుంటున్నారు. కెరోటిడ్స్ అంటే ఇక్కడ మెడ దగ్గర ఉండే నాడిని పట్టుకొని ఆ నాడి కొట్టుకుంటుందా లేదా అనేది చెక్ చేస్తున్నారు. చేసిన తర్వాత అది బాగుంది కాబట్టి ఆయన ఊపిరితిత్తులు గాలి తీసుకోవడం లేదు కాబట్టి ఆయన ఇప్పుడు డెమో ఇస్తున్నారు. Thirty is to two five six seven eight nine ten.